సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో movie review చూసేద్దాం. Welcome to my channel and please subscribe to my channel. జనరల్గా మనం vijay antony cinema అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? బిచ్చగాడు. అండ్ అతని సినిమాలన్నీ బాగుంటాయి అనే ఒక ఎక్స్పెక్టేషన్తోనే వెళ్తాం. కానీ ఈ సినిమా vijay antonyది చాలా డిఫరెంట్, చాలా అంటే చాలా డిఫరెంట్. స్టోరీ అయితే కంప్లీట్లీ డిఫరెంట్. నేనైతే ఈ స్టోరీ ఎప్పుడూ వినలేదు, చాలా కొత్తగా అనిపించింది. Fresh love story. మనం ట్రైలర్లో చూసినట్టే ఇది ఒక వన్ సైడ్ లవ్ స్టోరీ. మరి ఆ వన్ సైడ్ లవ్ స్టోరీ ఎలా సక్సెస్ చేసుకుంటాడు vijay antony, ఎలా ఉండబోతుంది ట్విస్ట్ అండ్ టర్న్స్ అనేదే కంప్లీట్ సినిమా. ఫస్ట్ హాఫ్కి వస్తే స్టోరీ, సాంగ్స్, స్క్రీన్ ప్లే అన్నీ చాలా బాగుంటాయి. కామెడీ కూడా అదిరిపోయింది ఫస్ట్ హాఫ్. నాకు సినిమాలో అన్నిటికన్నా ఎక్కువ నచ్చింది vijay antony action and Mrinalini Ravi action. అసలు మృణాలిని రవి యాక్షన్ కొన్ని సీన్స్లో అయితే ఇర్రగా తీసింది. కోపంగా చిరాగ్గా చేయడం ఇంత బాగుంటుందా అని అనిపించింది. vijay antony గురించి మనకు తెలిసిందే, super good actor, singer, dancer అవన్నీ ఇందులో కనిపిస్తాయి. ఇంకా సెకండ్ హాఫ్కి వస్తే కొంచెం లాగ్ అనిపిస్తుంది, బట్ ఫైన్. ఎండింగ్కి వచ్చేసరికి ఎమోషనల్ సీన్స్తో క్లైమాక్స్ చాలా బాగుంటుంది. అసలు ఆ క్లైమాక్సే మూవీకి హైలైట్ అని చెప్పొచ్చు. అండ్ సాంగ్స్ కూడా బాగున్నాయి. ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు సాంగ్స్ చాలా బాగా సింక్ అయిపోయినాయి. ఓవరాల్గా నాకైతే ఈ సినిమా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో వచ్చి కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇప్పటివరకు మీరు సినిమా చూడకపోతే గివ్ ఏ ట్రై. ఫస్ట్ హాఫ్తో మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వరు. Thank you so much for watching my video and please subscribe.